శుక్రవారం ఐక్యరాజ్య సమితి జనరల్ డిబేట్లో పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ ప్రసంగిస్తూ సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేస్తూ భారత్ తీసుకున్నటువంటి నిర్ణయం పైన ఆయన తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే ఈ ఒప్పందంలోని నిబంధనలు, అంతర్జాతీయ చట్టం రెండింటినీ కూడా భారత్ ఉల్లంఘించిందని ముసలి కన్నీరు కార్చారు ఆయన. అందుకు కారణం ఆయన ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడానికి పాక్ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అన్నటువంటి దాన్ని ఆయన వివరించలేదు. తన ప్రసంగంలో షెహబాజ్ షరీఫ్ సింధు జలాల ఒప్పందం పైన పాకిస్తాన్ వైఖరిని తెలిపారు. కానీ సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయడానికి కారణం ఏమిటి అన్నటువంటిది దాన్ని చెప్పట్లేదు. అయితే ఏకపక్ష చట్టవిరుద్ధమైనటువంటి ప్రయత్నం ఒప్పందంలోని నిబంధనలను అలాగే అంతర్జాతీయ చట్ట నిబంధనలను ఉల్లంఘిస్తుంది భారత్ అని చెప్పేసి, అయితే ఈ జలాలపైన మన ప్రజలు విడదీయరాని హక్కును కాపాడుకుంటాము, ఒప్పందాన్ని ఉల్లంఘిస్తే అది యుద్ధ చర్యకు సమానము అనేటటువంటి విధంగా ఆయన మాట్లాడడం. అయితే ఈ వాదనలు ఉన్నప్పటికీ సరిహద్దు ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడానికి పాకిస్తాన్ చేస్తున్నటువంటి ప్రయత్నాలను ఆయన ప్రస్తావించలేదు. ఒప్పందంలోని నిబంధనలను పునరుద్ఘాటించడానికి ముందస్తు షరతుగా భారత్ పదే పదే ఈ డిమాండ్ను లేవనెత్తింది. అయితే ఈ ఒప్పందం పట్ల పాకిస్తాన్ వైఖరిని ఉగ్రవాదానికి జవాబుదారీతనం నుండి తప్పించుకోవటానికి తీవ్రమైనటువంటి ప్రయత్నంగా భారత అధికారులు అభివర్ణించారు. మరి జల వివాదంతో పాటు పాక్ ప్రధాని షరీఫ్ తన ఐక్యరాజ్య సమితి ప్రసంగంలో కాశ్మీరు పైన ఆ పాకిస్తాన్ వైఖరిని పునర్ పునరుద్ఘాటించారు ఆయన తెలియజేశారు. అయితే నేను కాశ్మీరీ ప్రజలకు అండగా నిలుస్తానని, పాకిస్తాన్ వారితో అండగా నిలుస్తుందని, త్వరలోనే ఒకరోజు కాశ్మీర్లో భారత్ నిరంకుశత్వం నిలిచిపోతుందని నేను హామీ ఇవ్వాలనుకుంటున్నానని ఆయన కాశ్మీర్ ప్రజలను ఉద్దేశించి అనడం, సింధు జలాల ఒప్పందం ప్రకారం జలాల భాగస్వామ్య ఏర్పాట్లతో పాటు కాశ్మీర్ వివాదం, సీమాంతర ఉగ్రవాదం కీలకమైనటువంటి వివాదాస్పద అంశాలుగా ఉన్నందున ఈ ప్రకటన భారత్ పాకిస్తాన్ సంబంధాల క్లిష్టతను మరింత స్పష్టత చేస్తుంది అని చెప్తున్నటువంటిది. చూద్దాం. నమస్తే.